పిన్నెలి రామకృష్ణారెడ్డిని మాచర్లే టూ థౌజండ్ నైన్ ఎమ్మెల్యే టూ థౌజండ్ ట్వెల్వ్ ఎమ్మెల్యే టూ థౌజండ్ ఫోర్టీన్ ఎమ్మెల్యే టూ థౌజండ్ నైన్టీన్ ఎమ్మెల్యే నాలుగు సార్లు ఎమ్మెల్యే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మొన్న ఒకసారి ఓడిపోయినాడు ఆ కాన్సెన్సీలో ఆజమాయిషి కోసం పిన్నెలి రామకృష్ణారెడ్డిని తప్పుడు కేసుల్లో ఇరికిచ్చే కార్యక్రమం నందిగాం సురేష్ను ను ఎక్స్ ఎంపీ దళితుడు రెండు సార్లు జైల్లో పెడుతున్నాడు ఒకసారి జైల్లో పెడితే నెల రోజులు జైల్లో పెడితే సుప్రీంకోర్టు దాకా కూడా పోయినాం కింద పడి బడి తనను విడిపించుకొని వచ్చిన బెయిల్ తీసుకొస్తే మళ్ళా మళ్ళీ అరెస్ట్ ఇప్పుడు మళ్ళా మళ్ళీ దాదాపుగా మూడు వారాల నుంచి జైల్లో ఉన్నాడు సురేష్ భార్య ఆవిడ మీద కూడా కేసులు వల్లపు నేను వంశి దాదాపుగా రెండు నెలలు దాటింది ఒక కేసు అయిపోతానే మళ్ళీ ఇంకొక కేసు ఒక కేసులో బెయిల్ వస్తేనే మళ్ళీ ఇంకొక కేసు ఇప్పుడు పదకొండు కేసులు అయినట్టున్నాయి జోగి రమేష్ కొడుకును కాకాని కోవడదన్ని కృష్ణమోహన్ అన్నను నా వయసు డే పాపం ఆయన చూస్తే కూడా అసలు ఎవడైనా కూడా జాలనిపిస్తుంది ఆయన చూస్తే కూడా ఆయన ఓ పాపం ధనంజయ రెడ్డి ఆయనను చూస్తే కూడా బాధ అనిపిస్తాయి మచ్చలేని ఆఫీసర్ రాజకేశర్ రెడ్డి బాలాజీ గోవిందప్ప ఇలాంటి వారిని అరెస్ట్ చేసి జైలుకు పంపారు మా ఎంపీ మిథున్ రెడ్డిని ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేయాలని చెప్పి వెంటపడతా ఉన్నారు మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చంద్రబాబు నాయుడిని ఎప్పుడో కాలేజ్ టైంలో ఎప్పుడో కొట్టినాడంట ఆయన ఆ కోపం ఇప్పటికి కూడా ఉంది వాళ్ళ కొడుకుని అరెస్ట్ చేయాలంటాడు వాళ్ళ నాయన అరెస్ట్ చేయాలని అంటాడు పేరుని నాని ఆయన మీద కూడా తప్పుడు కేసుల మీద తప్పుడు కేసులు పేరు నేని భార్య కోపం చేసుదామని ఆయన కూడా పాపం కొడాల నాని జోగి రమేష్ సజ్జల రామకృష్ణారెడ్డి సజ్జల కొడుకు వైవి సుబ్బారెడ్డి కొడుకు దేవనీన్ అవినాష్ తలసిల్ల రఘురాం ఆర్కే రాంబాబు విడదల రజని తాటిపర్తి చంద్రశేఖర్ దళిత ఎమ్మెల్యే భూచేపల్లి శివప్రసాద్ ఉషా చరణ్ బీసీ మహిళా మంత్రి తోపదుర్తి ప్రకాష్ గోరెంట్ల మాధవ్ ఎక్స్ ఎమ్మెల్యే ఎక్స్ ఎంపీ గౌతమ్ రెడ్డి లాయర్ అయిన పాపం విజయవాడలో మీ అందరికీ కూడా మేరుగా నాగార్జున దళిత ఎక్స్ మినిస్టర్ దాడిశెట్టి రాజా ఆయన ఎక్స్ మినిస్టర్ ఈ నాయకులు అందరి మీద తప్పుడు కేసులు తప్పుడు కేసులు పెట్టడం వీళ్ళని ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేయాలని చెప్పి తాపత్రయపడతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు జగన్ చుట్టూ ఉన్న వారిని అందరినీ కూడా బెదిరించాలి భయపెట్టాలి మూడో షోరాడా ఒకటే చిన్న చిన్న వ్యక్తులను కొట్టడం భయపెట్టడం లేదా ప్రలోభాలు పెట్టడం వాళ్ళ చేత తప్పుడు వాంగ్మూలాలను తీసుకోవడం అంతే ఇంకా వీళ్ళని అరెస్ట్ చేయడం మోడసోపర్ ఎండ అందరికీ అన్నిటికీ ఇవే ఇవే మోడస అన్నిటికీ సేమ్ మోడస్ ఓపర్ అండి మోడసోపర్ అండి మాత్రం అన్నిటికీ సేమ్ చిన్న చిన్న వ్యక్తులను కొట్టడం భయపెట్టడం ప్రలోభాలు పెట్టడం వాళ్ళతో స్టేట్మెంట్ తీసుకోవడం స్టేట్మెంట్ తీసుకుని వీళ్ళని అరెస్ట్ చేసే కార్యక్రమం చేయడం అన్ని తప్పుడు కేసులు తప్పుడు ఆలోచనలు తప్పుడు పనులు